Shri Vishnu interior works మన దర్శిలో క్వాలిటీ ఇంటీరియర్ వర్క్ కోసం నూతనంగా ప్రారంభించబడినది Shri Vishnu interior works. Reasonable rates తో క్వాలిటీ అవుట్పుట్ ఇవ్వడం మా ప్రధాన లక్ష్యం. మా ప్రత్యేకతలు మాడ్యులర్ కిచెన్స్ లలో L shapes, U shapes, parallel shapes, customized wardrobes, T V units మరియు బెడ్ బ్యాక్ ప్యానల్స్, ఇలా అన్ని రకాల ఇంటీరియర్ వర్క్స్ చాలా క్వాలిటీగా ఫాస్ట్ డెలివరీ చేయబడును. ఫ్రీ సైట్ విజిట్ చేసి కొటేషన్ ఇవ్వబడును. మరిన్ని వివరములకు వెంటనే సంప్రదించండి. Shri Vishnu interior works, Addanki road, Darsi. Cell nine three four seven two five two seven double zero.
విద్యుత్ షార్ట్ సర్క్యూట్తో ద్విచక్ర వాహనాల మెకానిక్ షెడ్డు కాలిపోయింది. దర్శిపట్నం పొదిలి రోడ్లోని సెయింట్ జేవియర్స్ కళాశాల సమీపంలో శనివారం రాత్రి ఈ అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. పనులు ముగించుకుని షెడ్ మూసేసి ఇంటికి వెళ్తున్న సమయంలో ఒకసారిగా మంటలు రేగాయి. మరమ్మతులకు తెచ్చిన ద్విచక్ర వాహనాల్లో పెట్రోల్ ఉండటంతో క్షణాల్లో దుకాణమంతా మంటలు విస్తరించాయి. చుట్టూ నివాసాలు ఉండటంతో స్థానికులు ఆందోళనకు గురయ్యారు. సమాచారం అందుకున్న అగ్నిమాపక సిబ్బంది వెంటనే అక్కడికి చేరుకుని అతి కష్టం మీద మంటలను అదుపులోకి తెచ్చారు. సుమారు నాలుగు లక్షల మేర నష్టం వాటిల్లినట్టు షెడ్ యజమాని తెలిపారు.
ట్రాన్స్ఫార్మర్ అది మీటర్ వరకు పోయిందిలే. అన్న వీడియో పెట్టు ఒకసారి ఏదో.
కరెంట్ లేదు, కరెంట్ లేదు, మొత్తానికి పోయిందిలే.